నమస్తే friends, welcome to SR Telugu educational channel. ఇంతకుముందు నేను వీడియోలు చేయడానికి వైర్డ్ మైక్, బోయా సంబంధించిన వైర్డ్ మైక్ అయితే ఉపయోగించాను. ఈరోజే నేను ఒక వైర్లెస్ మైక్ కోసం ఆర్డర్ ఇచ్చాను. ఇది చాలా తక్కువ ధరలోనే లభించింది. ఒకసారి వైర్లెస్ మైక్ కూడా చూద్దాము ఎలా ఉంటుంది అని దీన్ని నేను ఆర్డర్ చేయడం జరిగింది. మీరు ఈ ప్యాక్లో చూడొచ్చు, మనకు ఐఫోన్ అడాప్టర్ ఒకటి ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించిన మాన్యువల్ మీరు ఇక్కడ గమనించవచ్చు. మీకు కనిపిస్తున్నది ఇది అడాప్టర్, ఇది సిపిన్ అడాప్టర్. మనం అన్ని ఫోన్లకు దీన్ని కనెక్ట్ చేయొచ్చు. ఇక మైకులు రెండు ఇవ్వడం జరిగింది. రెండు మైకులు ఎవరినైనా ఇంటర్వ్యూ లాంటిది చేయాలన్నా ఇది ఉపయోగపడుతుంది. ఇద్దరు చెరొక మైక్ పెట్టుకొని ఒకరు మాట్లాడుతూ ఉంటే మరొకరు సమాధానాలు అయితే చెప్పొచ్చు. ఈ విధంగా రెండు మైకులు ఇచ్చారు. వీటికి ఆన్ ఆఫ్ బటన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇందులో మనకు ఒక మాన్యువల్, ఏ విధంగా కనెక్ట్ చేయాలి ఏంటి అనేది ఒక మాన్యువల్ మీరు చూడొచ్చు. అదేవిధంగా దీనికి సిపిన్ ఛార్జర్ కూడా ఇవ్వడం జరిగింది. మనము ప్రతి మైకుకు ఛార్జింగ్ అనేది పెట్టుకోవాలి. ఫోన్కు పెట్టే అడాప్టర్కి ఛార్జింగ్ అనేది ఏమీ ఉండదు, అది డైరెక్ట్గా ఫోన్కు కనెక్ట్ చేస్తాం.